శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, బుధవారం, 19 జూన్ 2024, ద్వాదశి ఉదయం 7:28 వరకు, విశాఖ నక్షత్రం సాయంత్రం 5:22 వరకు, వర్జం రాత్రి 9:31 నుండి 11:21 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:51 నుండి 12:44 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, శుభ సమయం లేదు. రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి స్వామి వారి ఆలయంలో అర్చన జరిపించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. జిల్లేడు గణపతికి సుమంగళి పసుపు అలంకరించి పూజించండి. మేషరాశి. రుణ ఒత్తిడులు తొలగి ప్రశాంతత పొందుతారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. నూతన విద్యా అవకాశాలు పొందుతారు. రాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం పొందుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. మిథున రాశి. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. సింహరాశి. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవం లభిస్తుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. కన్యారాశి. బంధువుల నుండి ధనలాభం పొందుతారు. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. తులారాశి. భాగస్వామ్య వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయం అందుతుంది. నూతన ప్రయత్నాలలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. శ్రమాధికం, అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లభిస్తాయి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు.
మకర రాశి ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. నూతన ఒప్పందాలు కుదురుతాయి. కుంభరాశి ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురయ్యి చికాకు పరుస్తాయి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మీనరాశి క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో ఆదరణ పొందుతారు.